Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇందులో పట్టు, ఫ్యాన్సీ, కాటన్ అన్నీ వస్తాయి. అయితే ఇవి ఏంటంటే బ్లౌజెస్ రావండి, ఓన్లీ శారీస్ వస్తాయి. బ్లౌజ్ ఉండదు, శారీ వస్తుంది అంతే. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఇది సుమారు కోటా కాటన్ లాగా ఉందండి. చాలా బాగుందండి శారీ. డిజైన్ ఏంటి, పైన కింద కూడా అంచు ఇచ్చాడండి, కానీ బ్లౌజ్ రాలేదండి. దీని పళ్ళు కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్ రాలేదు. ఈ శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, టూ ఫిఫ్టీ అండి. ఇప్పుడు ఇందులో వచ్చిన కలెక్షన్ మొత్తం చూపిస్తానండి. ఇందులో కోటా కాటన్ వస్తాయి, కాటన్ వస్తాయి, లెనిన్ వస్తాయి, ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది. ఇది చూడండి, ఇది పట్టు టైప్ అండి. ఇది ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ రాదండి, ఓకేనా. ఇవన్నీ టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఈ శారీ, ఈ శారీ కూడా బాగుంది. ఇది నాకు తెలిసి సూపర్ నెట్, సూపర్ నెట్ అలా ఆ ఫీల్ ఉంది. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్ లేదు కదండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద బార్డర్లు వచ్చినాయండి, బాగుందండి శారీ. నెక్స్ట్ ఇల్లోకి పోచంపల్లి డిజైన్ ఇచ్చాడండి, బాగుందండి. చాలా స్మూత్ క్లాత్ అండి, బాగుందండి శారీ, బాగుంది. ఇది కూడా సేమ్ క్లాత్, అది ఒకటేనండి. ఇది కూడా పోచంపల్లి డిజైన్ అండి. చాలా బాగుందండి క్లాత్, ఏంటో కానీ చాలా బాగుంది చీర, మెత్తగా ఉంది.
మెత్తగా ఉన్నట్టు.
ఇవేంటి అంచులు జిగ్జాగ్ చేసి వచ్చినాయండి దుర్గారు.
హ్మ్.
ఇది బ్లౌజ్ ఏం కాదు, ఇదిగోండి చాలా మెత్తగా ఉంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. చాలా క్లాత్ అయితే చాలా బాగుందండి.
హ్మ్.
ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్ అండి. బ్లౌజులు లేవు, మనకు తక్కువ రేట్లో వచ్చినాయి, మనం తక్కువ రేట్లో పెడుతున్నాం. ఇది చూడండి, ఫ్యాన్సీ శారీ అండి. కింద గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చాడండి స్మాల్ది. శారీ మొత్తం ఇలా జి ఇలా డిజైనర్ వచ్చింది, బాగుందండి. లైట్ లైట్ క్రీమ్ కలర్కి parrot green thick colour mehndi green design ఇచ్చాడు, బాగుందండి శారీ.
ఇది హాఫ్ అండ్ హాఫ్ షేడ్ వచ్చిందండి. ఇదైతే కోటా కాటనేనండి, కోటా కాటనే. ఇదిగోండి బాగుందండి శారీ. పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడండి, కింద బిగ్ బార్డర్ గోల్డ్ ఇచ్చాడు. ఇది పళ్ళు వచ్చింది. ఇది బాందిని డిజైన్ వచ్చిందండి. బాందిని డిజైన్ వచ్చి షిగోరి ప్రింట్ వచ్చింది. మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. పళ్ళుకి టజిల్స్ వచ్చినాయి. ఇదిగోండి బాగుంది. టూ ఫిఫ్టీకి ఏమొస్తుందండి, పర్వాలా బాగున్నాయి శారీస్, బాగుంది. నెక్స్ట్ ఇది పట్టు పట్టు శారీ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఇది పళ్ళు అండి, సూపర్గా ఉంది.
దీనికి ఏదో కలర్ అంటున్నారు.
ఎక్కడమ్మా?
ఎప్పుడో చూసాను. నేను మడత అనుకుంటా.
నెక్స్ట్ గ్రీన్ అండి. గ్రీన్కి లైట్ గ్రీన్ ఇచ్చాడు, ప్యారెట్ గ్రీన్. ఇది కూడా బాగుంది. ఇది నెట్, ఇది కొద్ది కాటన్ ఫీల్ ఉందండి. ఇదిగోండి శారీ. ఇవన్నీ ఏంటో అంచులు జిగ్జాగ్ చేసి వచ్చేసినాయండి. అన్ని అన్ని శారీస్కి అంచులు అయితే జిగ్జాగ్ చేసి వచ్చినాయి. ఎల్లో పింక్ అండి. పైన కింద కూడా గోల్డ్ బార్డర్ ఇచ్చాడండి ఈ శారీకి.
దీనికి చేయలా జిగ్జాగ్.
దీన్ని జిగ్జాగ్ చేయాలి. ఇవన్నీ ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసే ఇది సూపర్ నెట్ శారీకి మిర్రర్ వర్క్ ఇచ్చాడండి. థ్రెడ్తో మిర్రర్ వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం వచ్చినట్టుంది. బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ ఇలా మిర్రర్తో వర్క్ ఇచ్చాడు. సూపర్ నెట్ అండి ఇది.
మేడం గారు అది బ్లౌజా పళ్ళు?
సారీ అండి, పళ్ళు అండి. బ్లౌజులు రావు కదా, పళ్ళు అండి ఇది. ఈ శారీ తీసుకెళ్తే మీరు ఫోన్లు పట్టుకెళ్ళక్కర్లా, జనం అందరూ మీ వెనకాల ఉంటారు. ఎందుకంటే ఈ అద్దాల్లో అలా మొగాలు చూసు.
ఇవి అద్దాలు కాదని చెప్ప ఇవి అద్దాలు అద్దాలు కాదు, రేకులు.
అద్దాలు కాదా, రేకులా? సరే, ఇవి రేకులు అంటండి, అద్దాలు కాదు. ఈ శారీ కూడా టూ ఫిఫ్టీ అండి. ఇవి మిక్స్డ్ కలెక్షను, మనకు తక్కువ వచ్చినాయండి. అదే తక్కువకి మేము కూడా ఇచ్చేస్తున్నాం. ఇది సూపర్ నెట్ అండి, బాగుందండి. షిగోరి ప్రింట్ వచ్చింది, బాగుంది. ఇదిగోండి పళ్ళు. దేనికైనా బ్లౌజ్ సెట్ చేసుకోవాలండి. నెక్స్ట్ పోచంపల్లి డిజైన్ అండి, సూపర్గా ఉందండి. పళ్ళు టజిల్స్ వచ్చినాయి. ఎల్లోకి మెరూన్ ఇచ్చాడండి, ఇది కూడా బాగుంది.
అది మొత్తం కాటనే.
నెక్స్ట్ కాటన్ శారీ అండి. ఇది షిగోరి ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇదేంటి లోపల అంచు వచ్చిందండి, కనపడుతుంది లోపల. ఈ షిగోరి ఇది ప్యాటర్న్ ఉంది కదా, ఇది
ఆఫర్ జాకెట్ మేడం గారు.
బల్ ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చాడు. ప్యూర్ కాటన్ అండి ఇది. నెక్స్ట్ అండి ఫ్యాన్సీ శారీ అండి. శారీ మొత్తం కనకాంబరం కలర్ ఇచ్చాడు, కింద నెట్ ఇచ్చాడండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇదిగోండి, ఇది దుర్గారు, ఇది పళ్ళ, ఇది పళ్ళు అండి.
పళ్ళు.
శారీ మొత్తం ఇలా వచ్చింది. ఈ శారీ కూడా టూ ఫిఫ్టీ అండి. మరి మనకు తెలిసి ఇవేమి మిస్ప్రింట్లు డ్యామేజ్లు ఏం కనపడలేదండి. బ్లౌజులు లేవు అంతే. ఎవరికైనా కావాలంటే కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు ఒక minimum two saris three saris తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి. కానీ మీరు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. Okay friends, thank you. Next అండి, ఇది ప్యూర్ డోలా శారీ అండి. డోలా శారీకి ఎల్లోకి బ్లూ ఇచ్చాడు, టెంపుల్ బార్డర్ ఇచ్చాడండి పైన కింద. ఇది ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఈ శారీస్ కూడా టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇది కూడా లెన్ సూపర్ నెట్ శారీ అండి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ అయితే జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చి బాగుందండి, శారీ బాగుంది. పైన కింద కూడా బార్డర్లు ఇచ్చాడు, చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది బాటిల్ గ్రీన్కి లెహరియా ప్యాటర్న్ ఇచ్చాడండి. శారీ మొత్తం కూడా ఇలా గోల్డ్ కలర్ చెక్స్ చెక్స్ వచ్చిందండి. అండ్ ఇప్పుడు చూపించే శారీస్ అన్ని కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, మనకు ఆఫర్లో వచ్చినాయి కాబట్టి టూ ఫిఫ్టీకి ఇవ్వడం. ఇది చూడండి, ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ అండి, దీని బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఇది పళ్ళు సూపర్గా ఉందండి. శారీ మొత్తం ఇలా బాటిల్ గ్రీన్ వచ్చింది, కాంట్రాస్ట్ ఇచ్చాడండి బ్లౌజ్, సూపర్గా ఉందండి. నెక్స్ట్ ఇది సూపర్ నెట్ శారీ అండి. రాణి కలర్కి బ్లూ ఇచ్చాడు, ఇచ్చాడు గోల్డ్ కలర్కి బ్లూ. ఈ శారీ కూడా బాగుంది. ఇప్పుడు నేను చూపించే శారీస్కి వీటికి బ్లౌజులు వచ్చినాయండి. ఆ ఫస్ట్ వాటికి రాలేదు, వీటికి వచ్చినాయి. ఇది చూడండి, షుగర్ ప్యాటర్న్ వచ్చి నావీ బ్లూకి పింక్ వచ్చిందండి. నావీ బ్లూ అంటే నావీ బ్లూ కదా, ఇంకా చాలా థిక్ కలర్ అండి, బాగుందండి. ఇది సూపర్ నెట్టే, సీ గ్రీన్.
ఇదిగోండి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీస్ వచ్చి టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. అయితే మీరు minimum two or three saris తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. ఇది ప్యూర్ డోలా సిల్క్ అండి. ఇవి త్రీ ఫిఫ్టీ అలా మేమే అమ్ముతున్నాం. దీనికి పళ్ళు పళ్ళు కంటిన్యూషన్ ఇచ్చాడు, బ్లౌజ్ రాలా. బాగుందండి, కలర్ బాగుంది. ఇది కూడా సూపర్ నెట్. ఇది లెహరియా ప్యాటర్న్ వచ్చిందండి, షిగోరి ప్యాటర్న్ వచ్చింది. ఇది ఇది పళ్ళు అండి, సారీ ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చిందండి, బ్లౌజ్ రాలేదండి. ఇది కూడా శారీ బాగుందండి. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ టూ ఫిఫ్టీ అనండి.